Hi friends, welcome to Manu Mama A to Z channel.
Hi friends, welcome to Manu Mama A to Z channel.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మేము ఒక న్యూ గేమ్ ఆడుతున్నాం. ఇంతవరకు ఎవ్వరు ఆడని ఆట ఈరోజు ఆడుతున్నాం కదా మనం. అది ఏమిటంటే దానికి కావాల్సిన అన్నీ ఒక రెండు అరటి పండ్లు తీసుకున్నాం, తర్వాత ఒక సమోసా తీసుకున్నాం, తర్వాత మనకు చిప్స్ కురుకురే ఉంది, తర్వాత బిస్కెట్ ప్యాకెట్స్ ఉన్నాయి, అలాగే క్రీమ్ బిస్కెట్ ఉంది, తర్వాత మనకు ఇంకోటి ఏమున్నాయిరా, Dark fantasy ఉంది.
Dark fantasy.
ఇప్పుడు ఈ గేమ్ ఎలా ఆడుడు అంటే, ఇక్కడ మేము కొంచెం పిండి తీసుకున్నాం. ఆ పిండితో ఇక్కడ లైన్స్ ఇట్లా లైన్స్ పోస్తాం. ఒక్కొక్క లైన్ డబ్బాలో ఒక్కొక్క ఐటెం పెడతాం. పెట్టిన తర్వాత మనం చపాతీ వేసుకునే కోల ఉంది కదా, ఈ కోలని మనం ఇలానే వేయాలి. ఆ ఏ లైన్ మీద అయితే ఇది పోయి ఆగుతుందో ఆ లైన్లో ఉన్న ఐటెం వాళ్ళు గెలుచుకున్నట్టు తర్వాత తింటారు. ఓకేనా? ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు మేము నలుగురం ఆడతాం.
లైన్లు పోసి వీళ్ళు నలుగురు ఆడతారు, నేను వీడియో తీస్తాను. ఓకే, స్టార్టా?
స్టార్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు లైన్స్ గీయడం అంతా అయిపోయింది. ఇప్పుడు మేము మా దగ్గర ఉన్న ఐటమ్స్ అన్ని ఇందులో పెడతాం. తర్వాత గేమ్ స్టార్ట్ అవుతుంది. చూడండి.
పెట్టు.
లక్కీ బిస్కెట్ అక్కడ పెట్టు.
ఇలా గిల్ల
ఓకే
నువ్వే స్టార్ట్ చేసావు ఫస్ట్.
ఇప్పుడు స్టార్ట్ చేద్దాం ఇక.
manu ఫస్ట్ నువ్వే ఆడు.
సరే అక్క.
ఇగో ఈ లైన్ మధ్యలో పడితేనే తీసుకోవాలి, లైన్ మీద పడితే తీసుకుంటూ లేదు.
సరే. దేవుడా, నాకు సమోసా
సరే.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
పడాలి.
అయ్యో, లైన్ మీద పడ్డది.
లైన్ పైన పడ్డది. ఇప్పుడు లక్కీ నువ్వే.
నువ్వే లక్కీ. నీకేం కావాలి మొక్కుతాను.
నాకు ఏది వచ్చినా ఇంకా
లైన్
ఏ నాది లైన్ పైన ఆగింది.
లైన్ మీద వచ్చింది. నాకు కావాలి సమోసా.
ఏం రాలే, ఏం రాలే.
ఏ నా లైన్ పైన ఆగింది నీకు కూడా. ఇప్పుడు నేనే
బబ్లా నువ్వు.
వేస్తున్నా.
చెయ్యి.
అయ్యో
అది
ఇక అన్ని ఇక అన్నింటిని బయటికి అందుకోబట్టి ఆడుతున్నాను.
ఏం రాలే.
అన్ని నాకే అయితే అది. మనం నువ్వే.
ఇగో మనగా నువ్వే.
manu మళ్ళీ నువ్వే.
ఆగు. దబ్బు ఇప్పుడు దబ్బు.
దెబ్బు. సమోసా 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 సమోసా.
మనగా సమోసా వచ్చిందిరా.
అయ్యో లైన్ పైన.
అయ్యో మళ్ళీ లైన్ మీదే పడ్డది.
మళ్ళీ గీత మీద పడ్డది. ఇక లక్కీ నువ్వే.
ఇప్పుడు నేనే.
లక్కీ ఇప్పుడు నువ్వే.
ఏం రావాలని మొక్కినావు లక్కీ? ఏం రావాలి?
ఏం రాలే
అయ్యో
నీకేమత్తదా?
నాకు సమోసా వచ్చిందిరా లక్కీ మనగా.
రాలే.
సమోసా వచ్చిందనే వేది మామయ్య లైన్ మీద పడ్డది.
దేవుడా, ఇప్పుడు నాకు ఏది వచ్చినాయి కాదు.
బయటికి వెళ్ళిపోది
అక్షరం దాకా పోయింది. manu నువ్వే.
manu. ఇప్పుడు మొక్కురా సమోసా రావాలని manu.
మంచిగా మొక్కు.
బనానా వచ్చినాయిరా,
వచ్చినాయి వచ్చినాయి.
బనానా వచ్చినాయి
బనానా వచ్చినాయిరా మనగా నీకు. బనానా గెలిచినారు రెండు మనగా.
ఏ మనగా రెండు బనానాలు గెలిచిండు కదా. నాకు డార్క్ ఫ్యాంటసీ రావాలి దేవుడా.
మనకేం రాలే. ఏయ్ డార్క్ ఫ్యాంటసీ కావాలంటే
మంచిగా పట్టు. అది అవతలకి వెళ్ళిపో.
అయ్యో
డార్క్ ఫ్యాంటసీ రాలే, ఏం రాలే.
ఓ షట్.
గట్లున్నది ఆడ గోడకు దాకి రాలేదా?
అయితే తాకత్తే మాత్రం వచ్చింది కదా.
మనగా నాకు ఇస్తా బనానా ఒకటి.
అట్లా ఇయ్యరు కదా.
తర్వాత
బిస్కెట్
బిస్కెట్ వచ్చింది,
ఉప్పు బిస్కెట్ వచ్చింది,
బిస్కెట్ వచ్చింది,
బిస్కెట్ వచ్చింది.
సాల్ట్ బిస్కెట్ వచ్చింది మామయ్యకి.
సాల్ట్ బిస్కెట్ వచ్చింది.
మామయ్య ఇది పట్టుకో.
చే బాబులన్న మన ఇద్దరికి ఏం రాలే.
మన ఇద్దరికి ఏం రాలే.
నువ్వే పట్టుకో.
నేను ఏమన్నా ఇచ్చా, ఇది పట్టుకో.
అయ్యి
ఏం రాలేదు
అయ్యో ఏం రాలే, జస్ట్
అరే
manu.
మిస్. బబ్లన్న ఇది వచ్చేది, భారత్ వచ్చేది.
వచ్చేది నాకు
సమస్య రావాలి రమ్మన్నా నీకు.
లైన్ పైన ఆగింది మన గాడికి.
నువ్వు గట్టిగా దొబ్బితే ఏమవురా, మెల్లగా దొబ్బుతున్నావు.
కొంచెం గట్టిగా దొరికితే అయిపోగా. లక్కీ జీరో ఒకటి వచ్చింది. ఇప్పుడు మామయ్య నువ్వే. లక్కీ మన ఇద్దరికి ఏం రాలే.
మంచిగా వీళ్ళు ఇద్దరికి వచ్చినాయి.
మామయ్య గీత పైన ఆగింది.
ఇక నేను రెడీగా ఉంటా.
మళ్ళీ బయటకు
అయ్యో
మనగా ఈసారి సమోసాకి రా.
మళ్ళీ
మళ్ళీ ఖాళీ జాలీలో ఉంది.
దేవుడా నాకు ఈసారి కంపల్సరీ ఏది వచ్చినా మంచిదే కానీ రావాలి దేవుడా, ప్లీజ్ దేవుడా. అయ్యో
గట్టిగా దొబ్బకపోయినా
గట్టిగానే తోపినా.
సిరొకటి
నాకు వచ్చింది సమోసా.
అగో సమస్య వచ్చింది మామయ్యకి.
నాకు సమోసా వచ్చింది.
నాకు వచ్చింది.
నాకు తెలియదు, ఇవి తీసుకొని నీకు.
ఇప్పుడు నేనే
ఇక పెట్టు, ఇంకా లేవా మన అన్ని గెలవాలిగా, వాళ్ళకంటే మనమే గెలుచుకుందాం ఎక్కువ. మనగా నీకే ఇస్తా.
ఆ సమోసా నాకే.
ఎత్తున్నా
అయ్యో షేట్ బాబులన్నా వచ్చింది కూడా రాకుండా పోయింది.
కదా.
మనగా చిప్స్ ప్యాక్ కేరా.
వాళ్ళిద్దరు ఒకటి ఇమ్మంటారు కదా, మన ఇద్దరం ఒకటి.
ఇప్పుడు చూడు.
అరే
రాలే రాలే. ఎస్ మనోజ్ మంచి
అటు పెట్టు, గీత పెట్టకు.
ఓకే
దూరం పెట్టు.
చూడండి, నాకు సమోసా వచ్చింది.
లక్కీకి వచ్చింది ఈసారి,
డార్క్ ఫ్యాంటసీ.
వచ్చింది లక్కీకి.
అయ్యే
పాప లక్కీ గీత పైన మన ఇద్దరికి ఒక్కరు ఉండాలి. ఇప్పుడు పక్క ఇది ఇక్కడ ఆగాలి
మనగా ఆగింది అక్కడనే.
మళ్ళీ. లక్కీ సాధించినావు.
ఎటు వచ్చింది దొబ్బరా మంచిగా వచ్చిందిరా మనకు అది.
ఎస్ ఇప్పుడు నువ్వే.
రావద్దు రావద్దు రావద్దు.
బిస్కెట్ వచ్చింది.
వచ్చింది.
మనకి
ఇంకా
ఏం కాదు, ఏం కాదు.
బిస్కెట్ వచ్చింది, మనకి మన
నయ్యం డార్క్ ఫ్యాంటసీ రాలే. అమ్మయ్యా
డార్క్ ఫ్యాంటసీ రాలేదు.
బిస్కెట్
ఎక్కడ ఒక కాడ.
దేవుడా. Back back.
Yes
నేను
ఇప్పుడు నువ్వే. ఎస్
ఏ
ఎంతగానో వెనకాలకు చేస్తారు.
హాఫ్ హాఫ్ ఈ రెండు మనకి మనకి రాలే, మనకి రాలే,
ఇంకా
రాలే.
మనకి డార్క్ ఫ్యాంటసీ ఫస్ట్ ఇవి.
నువ్వే గెలవాలి, మనమే గెలుపుకోవాలి.
అయ్యో
అరే
మామయ్య మనకే
ఎంత పని చేసినావు?
ఏం కాదు, ఇంకా
గెలవాలి.
నో ప్రాబ్లం, ఛాన్సులు ఉన్నాయి, బచ్చలు ఉన్నాయి.
ఛాన్సులు లేవా? ఫుల్ ఉన్నాయి.
కూడా మంచిది.
ఖాళీ ఖాళీ ఖాళీ.
ఏదిరా?
Yes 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 bro, మనం. ఎస్
బాబులు మన ఫస్ట్ కదా, ఇవి రెండు గిల్ల మధ్యలో పెడదాం. అవి అటుకలకు ఇటుకలకు అటు ఎత్తున్న ఇటు పంపుంది కదా, పడతలేవు కదా,
అవును ఓకే.
పెడదాం.
ఈ మధ్యలో పెడదాం.
సెట్.
అది ఇక్కడ పెట్టు. ఓకే
రైట్, ఇప్పుడు ఇప్పుడు మనగా స్టార్ట్.
ఇప్పుడు మన స్టార్ట్, మనం స్టార్ట్ వేసేయి.
అంతే. ఏయ్ ఓకే, ఏం రాలే.
ఓకే లక్కీ, ఇప్పుడు నువ్వే ఏదైనా రావాలి మంచిగా.
మనగా ఎంత మంచిగా మధ్యలో పెట్టినా కూడా దొబ్బుతలేవు కదా,
డార్క్ ఫ్యాంటసీ దేవుడా, డార్క్ ఫ్యాంటసీ దేవుడా, డార్క్ ఫ్యాంటసీ.
ఏది రావద్దు.
దేవుడా
స్టే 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 స్టే
వచ్చింది ఇప్పుడు రావాలి నాకు. అయ్యా
గెలుచుకోను కానీ మా ఏమైంది?
ఓ సూపర్.
కిలోమీటర్ దూరం పోయింది.
వచ్చింది వచ్చింది వచ్చింది, లేదు లేదు లేదు, వచ్చింది వచ్చింది,
ఇగో లైన్ ఉంది ఇక్కడ.
పోనీ పోనీ
మాకు వచ్చింది, మాకు
ఏం కాదు పోనీ.
పోనీ ఇక పోనీ.
వచ్చింది మనగా మనకు వచ్చిందిరా. ఇక బబ్బులు నువ్వు
మర్చిపోయినా.
ఆ చిప్స్ ప్యాకెట్ అయినా మనకు రావాలి బబ్లన్న.
ఏం కదా, ఎవరికి వస్తుంది?
గెలుచుకోరిగా.
అది కూడా రాదు.
అది ఒక్కటైతే మనకైతే వాళ్ళకైతే ఈక్వల్ అవుతుంది.
వచ్చింది.
అబ్బా
ఎస్.
ముందు ఇది తిందాం.
చూడండి ఫ్రెండ్స్, మా గేమ్ అయిపోయేసరికి మేము ఇవి గెలుచుకున్నాము. ఈ గేమ్ చాలా కష్టంగా ఉంది, మేము చాలా కష్టపడ్డాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.